మన makeup ఆర్టిస్ట్ వీక్నెస్ ఏంటో తెలుసా అండి? మనకి ఎంత ఎర్లీగా బుకింగ్స్ వచ్చా కూడా మనం వాటిని అసలు రిజెక్ట్ చేయలేము. ఎందుకంటే we love our passion on work. So మనము అలారం పెట్టేదానికన్నా అదేంటో కానీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఎర్లీగానే లేస్తాము. మన నైట్ అంతా థాట్స్ అన్నీ వ్యానిటీలో ఇది ఉందా, అది మిస్ అయిందా, ఇది చెక్ చేసుకోవడానికే సరిపోతుంది. సో మనం వాళ్ళు ఇచ్చే టైం కన్నా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఎర్లీగా ఉండడానికే చూస్తాము. సో అక్కడి దాకా వెళ్ళాక మనం అంత కష్టపడి makeup అంతా వేశాక మనకి పెద్ద టాస్క్ ఏంటంటే ఆ క్లయింట్ ఫేస్లో చిన్న స్మైల్. అది చూసాక మనం ఎంత రిలాక్స్ అవుతామంటే చాలు, మనం నైట్ అంతా నిద్రపోకపోయినా పర్లేదు, హ్యాపీగా క్లయింట్ ఫీల్ అయిందంటే అదే చాలు. సో రిటర్న్లో వస్తాం చూడండి, అప్పుడు ఉంటుంది అసలైంది. ఈరోజు ఎర్లీ మార్నింగ్ మాకు యాదగిరి గుట్ట దగ్గర మ్యారేజ్ ఉండే అనమాట మా క్లయింట్ది. సో మేము ముగ్గురం వెళ్ళాము. ఇది కూడా పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ముగ్గురం మూడు ప్లేసెస్ నుంచి వచ్చామన్నమాట. సో ఒకరు ఫోర్కే స్టార్ట్ అయ్యారు, ఒకరు ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యారు, ఒకరు సిక్స్కి స్టార్ట్ అయ్యారు. సో ఇలా ఒక్కరికి కూడా నిద్ర లేదు అసలు. మీరు కూడా మీ బిగ్ డేని మాతో ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారా? So D M for more details.